మహబూబ్నగర్ టౌన్లోని 5 వార్డులలో ఈరోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకున్నాం. దాదాపుగా 6 కోట్ల రూపాయలతోటి ఈ పనులను ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఒక్క సంవత్సర కాలంలో దాదాపుగా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మేము శంకుస్థాపనలు చేయడం లేదా ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. గతంలో ఉన్న దానికి భిన్నంగా ఏ డెవలప్మెంట్ జరిగినా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్డు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కాలనీలలో ఇంటీరియర్ ప్లేసెస్లోనే ఎక్కడ అవసరం ఉందో అక్కడ మన టీంని పంపించి కమిషనర్ గారిని, ఎంఈ గారిని, చైర్మన్ గారి పర్యవేక్షణలో ప్రతి రూపాయి కూడా అవసరం ఉన్న చోట పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకొకటి, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా మార్చుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తెచ్చి మహబూబ్ నగర్ పట్టణ గౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు మనం కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాని గెజెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కార్పొరేషన్ వేసిన తర్వాత, చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి 400 కోట్ల రూపాయలతోటి మొత్తం కూడా మన మున్సిపల్ టీం అన్నింటినీ కూడా పంపించి ప్రతి వార్డులో కానీ, ప్రతి కాలనీలో, బస్తీలలో డెవలప్మెంట్ వర్క్స్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వబోతా ఉన్నాం. సో కార్పొరేషన్ చేసిన శుభ సందర్భంలో వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా కార్పొరేషన్ అవుతా ఉంది కాబట్టి గ్రాంట్ ఇవ్వమని కూడా చెప్తా ఉన్నాం. 250 కోట్ల రూపాయలు మాకు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికమైన నిధులు తీసుకొచ్చి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమమైన కార్పొరేషన్గా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి మేము చేస్తానని చెప్పి మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం.